Hi guys. Hi.
నమస్తే అందరికీ. First of all welcome to my channel Joyful Vani Talks. మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మనం అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి అక్క వాళ్ళ ఊరికి వస్తున్నాము. ఎందుకంటే ఈ ఊర్లో ఫెస్టివల్ జరుగుతుంది 3 డేస్. మా ఫ్యామిలీ మొత్తాన్ని అక్క వాళ్ళు అయితే పిలిచారనమాట. నేనైతే ఫస్ట్ డేనే వచ్చాను. అక్క వాళ్ళ ఊర్లో బ్యాంక్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది. ఇంతకీ అక్క వాళ్ళ ఊరు వచ్చి కర్లాం అనమాట. మనమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. ఇంకా చూసారా బయట ఫస్ట్ డేనే ఎంతమంది ఉన్నారో జనాలు. ఇంకా ఫెస్టివల్ 3 డేస్ జనాలు ఉంటానే ఉన్నారనమాట. ఇది కూడా ఒక 20 ఇయర్స్కి వచ్చింది. అసిరం పండుగ అంటారు కదా, ఆ పండుగ అయితే జరిగింది ఇక్కడ. ఇప్పుడు అక్క వాళ్ళ ఇల్లు చూద్దాం.
ఫస్ట్లోనే కలరింగ్ బాగుంది పద.
వీడియో గురించి మధ్యలో రండి.
ఆడు చెప్పండి. హాయ్ చెప్పమ్మ. హాయ్ చెప్పు. కలజోడు అవసరం లేదు, చెప్పు. హాయ్ చెప్పు.
అమ్మ హాయ్ చెప్పండి.
హాయ్. అయిపోయింది.
అమ్మ హాయ్ చెప్పే.
మేము ఆల్రెడీ తీసాంలే.
ఇక్కడైతే పుల్లల పొయ్యి మీద చికెన్ కర్రీ అయితే వండుతున్నారు. ఫస్ట్ డే కదా, ఇంట్లో అయితే చికెన్ కర్రీ, పూరీలు అండ్ అలాగే వైట్ రైస్ అన్నీ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ అలాగే హౌస్ కూడా చూసేయండి. ఇది వెనకున్న బ్యాక్ సైడ్ ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇంకా అయితే చుట్టాలే, ఇంటి నిండా చుట్టాలే అనమాట. కనీసం ఒక 30 మంది ఉంటారేమో. అయినా సరే మంచి సరదాగా ఉందిలేండి. వీధిలో చూడండి ఎంతమంది ఉన్నారో. ఫస్ట్ డే పండగకే చాలా మంది ఉన్నారు. మనం చాలా రోజులకి 7 ఇయర్స్కి మనం ఊరొచ్చాం కదా, ఇంకా మన సరదా తీరిపోయిందనమాట ఈ పండగ చూసినప్పుడు. అండ్ పైన కూడా అయితే టెర్రస్ ఉంది. ఆ టెర్రస్ పైన కూడా మనం నైట్ పూట అయితే చక్కగా పడుకోవచ్చు. చాలా బాగా గాలేసిద్ది. ఇది మొత్తం కంప్లీట్ గా అక్క వాళ్ళ హౌస్ అనమాట. పైన చాలా బాగా గాలేసిద్ది ఇంట్లో కన్నా. అండ్ అలాగే ఇక్కడైతే పండగ హడావిడి స్టార్ట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ అయితే వంటలు చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళైతే ఫస్ట్ డే ఫెస్టివల్ అప్పుడు ముర్రాట అంటారు కదా, ఇలా బిందులతో పసుపు నీళ్ళు తీసుకొని వెళ్తారు. అది తీసుకొని వీధులకైతే వెళ్తున్నారు. వీళ్ళు చక్కగా మంచిగా వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. వీళ్ళతో పాటు నేను కూడా ఫస్ట్ డే అయితే వెళ్ళాను. ఇక్కడైతే చూడండి, ఊర్లోకి వెళ్తున్నప్పుడు ఇలా కూరగాయలు అయితే అమ్ముతున్నారు. ఇవన్నీ వాటాలు వేసి అమ్ముతారనమాట. వాటి రేటులను బట్టి మనలాగా కేజీల లెక్క అమ్మట్లేదు. ఇవి మా చిన్నప్పటి నుంచి ఇలాగే అమ్ముతారులేండి. ఊర్లో అయితే ఇలా కూరగాయలన్నీ భలే కనిపించినాయి కదా, చిన్నప్పుడు ఎప్పుడో చూసాము. ఇంకా మేమైతే ఊర్లోకి వెళ్ళిపోతున్నాము. మాతో పాటు వెనక చాలా మందే వస్తున్నారు. ఇక్కడ దేవుని ఊరేగింపు అయితే జరుగుతుందని చెప్పి ఇక్కడైతే కొంతసేపు నుంచున్నాము. ఇక్కడైతే ఒక ఆమె మీద తెచ్చిన ముర్రాట నీళ్ళన్నీ అంటే పసుపు నీళ్ళన్నీ ఇక్కడ పోసేస్తున్నారు అనమాట.
ఇక్కడ కొంతసేపు అయితే ఉన్నాము. చాలా మంది ఉన్నారు చూడండి. తెచ్చిన వాటర్ అన్ని ఆవిడ మీద పోసేస్తున్నారు. మళ్ళీ అలాగే ఇంకొంచెం ముందుకి ఊర్లో ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాము. అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ కూడా ముర్రాటలు తెచ్చి అక్కడ కూడా వాటర్ అయితే పోస్తున్నారు. ఇక్కడ చూడండి, హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని అడుగుతుంది. హాయ్ చెప్పడానికి వచ్చిన తిప్పులు అనమాట. ఇక్కడైతే చాలా మంది గుంపు కూడా ఉన్నారు. మనం
ఫస్ట్ డే ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగింది. సెకండ్ డే చూడండి.
ఇంకా సెకండ్ డే అమ్మాయిలందరూ చాలా క్యూట్గా రెడీ అయ్యారు కదా. ఇప్పుడైతే మీకే హాయ్ చెప్తున్నారనమాట. ఇంకా ఊర్లోకి అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే ఇక్కడ కూడా మళ్ళీ ముర్రాట్లు ఇస్తారు. రెండో రోజున కూడా దేవుని ఊరేగింపు అయితే జరుగుతుంది ఎక్కువగా. ఇక్కడ జనాలు చూడండి, జనాల మధ్యలోకి మా అక్క అయితే మమ్మల్ని తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. ఓన్లీ మీరు చూస్తుంది కొంచెమే, ఇంకా ఊర్లో సగం మంది ఉన్నారు. అలాగే డాబా పైన బిల్డింగ్స్ పైన అయితే ఇంకా ఉన్నారు. ఇక్కడైతే మళ్ళీ దేవుని ఊరేగింపు అయితే జరుగుతుంది. ఇదంతా 3 డేస్ వరకు అయితే దేవుని ఊరేగింపులు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, చాలా మంది ఇలాంటి గడ్డివి తీసుకొని పరిగెట్టారనమాట. ఇక్కడ నుంచి అయితే ప్రతి ఒక్కరికి ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ వేసి ఇసురు కొట్టేస్తున్నారు. ఇది వచ్చి సిరిమనోత్సవం అని అంటారు. నాకు తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇంకా ఊరు కూడా చూసేయండి, ఊరు మొత్తం చూడడానికి అయితే వచ్చింది. మనం ఇప్పుడు ఊర్లో ఉన్న చిన్న చిన్న గేమ్స్ అయితే చూసేద్దాము. ఇంత పండగప్పుడు ఇంకా అన్ని గేమ్స్ పెడతారనమాట. ఇంకా మేమైతే రెడీ అయ్యారు కదా, అమ్మాయిలందరూ ముందైతే వెళ్ళిపోతున్నారు. ఇది వీధి బయట మీరు చూస్తుంది జస్ట్ ఒక 20%. ఇది పెద్ద ఊరు కాబట్టి చాలా మంది ఉన్నారు. ఇదంతా జాతరలాగా జరుగుతున్నాయి. ఇవన్నీ చిన్న చిన్న గేమ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు పండగ అయితే డెఫినెట్గా చేసుకుంటారు. అందుకే ఈ హడావిడి ఊరు మొత్తం. ఇంకా ఊరు చూద్దామని ఊర్లోకి రాగానే మా అక్క అయితే మాకు ఎదురుగా వచ్చిందనమాట. మీకే హాయ్ చెప్తుంది చూడండి. ఇంకా మనం ఊర్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరు టెంట్లు వేసి భోజనాలు అయితే వండేస్తున్నారు. మామూలుగా కాదు, అన్ని వేటలే, I mean గొర్రెపోతుని వేసి వేట వేసి భోజనాలు వండుతారనమాట. వీళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరు చుట్టాలను అయితే పిలుస్తారు. అండ్ ఇప్పుడైతే రాత్రి జాతర అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మా వాళ్ళు హాయ్ చెప్పమనడానికి వచ్చిన తిప్పలన్నమాట. ఇప్పుడు మంచిగా హాయ్ చెప్తారు. ఇక్కడైతే ఎవరో స్పృహ తప్పి పడిపోయారు, ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారు కాబట్టి. ఫస్ట్ డే ఫెస్టివల్లో కుర్రాళ్ళందరూ ఇలా కర్రలు తీసుకొని పై పైన కొడుతున్నట్టు చేస్తారంట. ఫెస్టివల్లో ఇది కూడా ఒక భాగము. అండ్ ఇలాంటి ఫెస్టివల్స్ ఎప్పుడూ 20 సంవత్సరాలకు ఒకటి వస్తాయి కాబట్టి అన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ రాత్రి చూడండి, రాత్రి జాతరలో కూడా ఎవ్వరూ అసలు తగ్గకుండా అందరూ దేవుని ఊరేగింపు దగ్గరే ఉన్నారు. మా ఫ్రెండ్స్ ఇప్పటికీ హాయ్ చెప్తున్నారు, మీకే హాయ్ చెప్తున్నారనమాట మంచిగా. ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసేయండి.
సెకండ్ డే ఫెస్టివల్ అయితే అలా జరిగింది. థర్డ్ డే ఫెస్టివల్ అనేది ఫుల్గా మనం తినడమే అనమాట. ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తారు ఈ పండుగలో. ఇక్కడైతే ఫుడ్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. నైట్ నుంచే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మీకు గొర్రెపోతని చూపించాను కదా, నైట్ అంతా చేసి అండ్ లాస్ట్కి వచ్చినప్పటికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడైతే కుక్ చేసి ఆయన ఉన్నాడు స్పెషల్గా. ఇక్కడ మొత్తం ఫుడ్ అంతా రెడీ అయిపోతుంది. ఇంతకీ స్పెషల్స్ ఏమన్నది కూడా మీకు చూపిస్తాను. ఫుడ్ అయితే చాలా బాగా వండారు, భోజనాలన్నీ సూపర్గా ఉన్నాయి. ఇంతకీ స్పెషల్స్ ఏంటంటే వైట్ రైస్, అలాగే రసము, పెరుగు చట్నీ, పులావ్ అండ్ గారి, mutton curry, chicken curry. Taste అయితే సూపర్గా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీకే హాయ్ చెప్తున్నారనమాట. ఇంటి బ్యాక్ సైడ్ అంటే పెరట్లో అయితే భోజనాలన్నీ రెడీ చేశారు. 3 డేస్ ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందనమాట. పండుగ అయితే చాలా మంచిగా జరిగింది. ఇప్పుడు మా వాళ్ళు చేసే డ్యాన్సులు అయితే చూసేయండి.
This song mixed by DJ Lighting DJ Sounds from Koluru. My contact number 9908665523. This song mixed by DJ Lighting DJ Sounds from Koluru. My contact number 9908665523.
3 days festival అయితే చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం చూసినా నాకు చాలా బాగా నచ్చింది ఫెస్టివల్. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bye bye, take care, thank you for watching.